Director Ram Gopal వర్మకు అంధేరి మెజిస్ట్రేట్ కోర్టు గట్టి షాక్ ఇచ్చింది. check bownce కేసులో RGV కి మూడు నెలల జైలు శిక్ష విధించింది. అంతేకాదు, మూడు నెలల్లో ఫిర్యాదుదారుడికి మూడు పాయింట్ ఏడు రెండు లక్షల పరిహారం చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. అలా చేయని పక్షంలో మరో మూడు నెలలు సాధారణ జైలు శిక్ష అనుభవించాలని కోర్టు పేర్కొంది. రెండు వేల పద్దెనిమిదిలో మహేష్ చంద్ర అనే వ్యక్తి చేసిన ఈ check bownce కేసులో భాగంగా కోర్టు ఈరోజు ఈ విధంగా తీర్పిచ్చింది. గత ఏడేళ్లలో కోర్టులో వాదనలు జరుగుతూనే ఉన్నాయని, వర్మ మాత్రం ఏనాడు కోర్టుకు హాజరు కాలేదని తెలుస్తోంది. దీంతో ఆగ్రహించిన కోర్టు ఆయనకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసి ఇలా తీర్పు ఇచ్చింది. రామ్ గోపాల్ వర్మ ప్రస్తుతం కంబ్యాక్ ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవలే తన super hit movie Satya release సందర్భంగా RGV రియలైజ్ అయ్యారు. తాను ఇంత గొప్ప సినిమాల్ని తీశానంటే నమ్మబుద్ధి కావటం లేదని తనకి తాను ఆత్మశోధన చేసుకుంటున్నారు.